శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా పుణ్యమైనటువంటి రోజుది. ఈ పండుగ ఆబాల గోపాలానికి కూడా ఎంతో ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగించేటువంటి పండుగ. ఇలాంటి రోజున ఆ గీతాకారుడైనటువంటి భగవానుడు శ్రీకృష్ణుడిని స్మరించుకుంటూ ఆ శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి ఆ భగవద్గీత ఏదైతే ఉందో తరతరాలుగా వేలాది సంవత్సరాలుగా ఈ జాతిని, సంస్కృతిని ముందుకు నడిపిస్తోంది. ప్రపంచంలో ఇతర దేశాల వాళ్ళు సైతం నీకు ఏ సమస్య అన్నా వస్తే నువ్వు భగవద్గీతలో వెతుక్కో, నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందంటారు. ఇప్పటికీ జర్మనీలో కానీ, రష్యాలో కానీ, చైనాలో కానీ, ఇక అమెరికాలో కానీ ఈ భగవద్గీ భగవద్గీత మీద ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంలో భగవద్గీత మీద అష్టావధానం అనే ప్రక్రియ ఇప్పుడు వాడవాడలా జరుగుతుంది. ఒకప్పుడు చాలామంది, తక్కువ మందికి తెలుసు, తిరుపతి ప్రాంతంలో కొంతమందికి తెలుసు. అలాంటిది ఇది వాడవాడలా జరుగుతుందంటే దానికి కారణం ఒక యువకుడు. ఆ యువకుడు పేరు యర్రంశెట్టి ఉమామహేశ్వరరావు. విద్యార్థిగా ఉంటూనే అవధానాన్ని ఔపోసన పట్టి ముందుగా భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను కూడా ఔపోసన పట్టి దాంట్లో లోతుపాతుల్ని, అన్ని విషయాల్ని కూడా పూర్తిగా ఆకళింపు చేసుకుని పెద్దవాళ్ళను సైతం ఆశ్చర్యపరిచే విధంగా దాన్ని విశ్లేషిస్తూ ఈ భగవద్గీత అవధానం చేయటం ఆయనకి మంచినీళ్ల ప్రాయం. ఆ విధంగా ఇప్పటికి ముప్పై అవధానాలు, భగవద్గీత అవధానాలు పూర్తి చేశారు. సాహిత్య అవధానాలు ఎనిమిది పూర్తయినాయి. అసలు రెండు రోజుల వ్యవధిలోనే ఎనిమిది అవధానాలు చేయటం అంటే ఇది ఒక రికార్డు. ఆ రికార్డు వారు పలాసలో సాధించారు. అలాంటి ప్రజ్ఞావంతుడు మన ముందుండటం మన అదృష్టం. ఇది Rome was built in not one day అని చెప్పి మనకి ఒక ఆంగ్ల సామెత ఉంది. అలాగా ఈ ఈ అవధాని గారు కూడా ఒక్క రోజులో ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కాదు. బాల్యం నుంచి కూడా శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక
పీఠం
పీఠం ఆ నీడలో ఆయన ఈ శ్లోకాలు చదువుతూ ఉపన్యాసాలు చెప్తూ ఆ యొక్క గురువు గారు ఎవరైతే ఉన్నారో డాక్టర్ ఉమర్ ఆయుష గారి యొక్క దివ్య ఆశీస్సులు, భవ్యమైన ఆశీస్సులు పొంది ప్రోత్సాహం పొంది తను అలా విత్తనంగా మొక్కై ఈవేళ చక్కటి వృక్షంగా కూడా మారాడు ఆయన. మారి ఎందరినో ఎందరెందరినో వేలాది లక్షలాది మందిని అలరిస్తున్నారు. ఒక చోట ఒక పల్లిలో చేయటం, అదే సందర్భంలో శ్రీశైలంలో చేయటం, తిరుపతిలో చేయటం, భాగ్యనగరంలో చేయటం, ఒక పక్కని శిక్షణ పొందుతూ అష్టావధానాల మీద శిక్షణ పొందుతూ అదే శిక్షణ ఛాత్రో అష్టావధానులందరికీ కూడా తాను బాసట్టగా నిలిచి అక్కడ అష్టావధానం చేయటం మరి ఉమామహేశ్వరరావు గారి యొక్క ప్రత్యేకత. మన ఆత్మీయ గోదావరి ఈరోజు ఈ యువ మేధావి ఉమామహేశ్వరరావు గారిని పలకరిస్తుంది. అయ్యా ఉమామహేశ్వరరావు గారు, చిన్నవారైనా మీకు నమస్కారం. ఎందుకంటే మీలో సరస్వతి కటాక్షం ఉంది మీకు.
నమస్కారం అండి.
కాబట్టి ఒక సందేహం అండి, అదేమిటంటే మనకి అష్టావధానం ఉంది, శతావధానం ఉంది, సహస్రావధానం ఉంది, అలాగే గణితావధానం ఉంది, హాస్యావధానం ఉంది, సంగీతావధానం ఉంది, నేత్రావధానం ఉంది. ఇన్ని రకాలైనటువంటి అవధానాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఈ భగవద్గీత అవధానం ఎలా ఆవిర్భవించింది, దాని యొక్క ప్రత్యేకత ఏమిటి, ఎందుకు వచ్చింది అది?
ముందుగా ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారములు. ఆత్మీయ గోదావరి సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మీరు చెప్పినట్లుగా మనకి సాహితీ రంగంలో అష్టావధానము, శతావధానము, సహస్రావధానం వరకు కూడా సాహిత్య అష్టావధాన సాహిత్య అవధానాలు విస్తరించి ఉన్నాయి. అలాగే ధారణకు సంబంధించిన అవధానాల్లో కొన్ని గ్రంథాల యొక్క ధారణకి సంబంధించిన అవధానాలు ఉన్నాయి. అసలు వాస్తవంగా అవధానం అనేది పూర్వకాలం వేదం నుండి వచ్చింది. వేదావధానులు పూర్వకాలం ఉండేవారు. వారు జటామాల శిఖ రేఖ ధ్వజ ధ్వజో దండో రథో ఘనః అష్టో వికృతయ ప్రోక్తాః క్రమపూర్వా మహర్షిభిః అని ఒక శ్లోకం చెప్తాం. ఈ ఎనిమిది వికృతి పాఠాలు ఆ విధంగానే వేదాన్ని మంత్రాలని, వేదంలో ఉండేటువంటి ఆ మంత్రాలని ముందు నుంచి వెనక్కి చెప్పడం, వెనక నుండి ముందుకు చెప్పడం, ఎక్కడ ఏది అడిగినా చెప్పగలగడం, ఇదంతా కూడా ధారణకు సంబంధించిన అవధానం అండి. ఆ ప్రకారంగా ముందు వేదాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారు ఇటువంటి అవధాన ప్రక్రియకు ఆరంభంగా వారు కొన్ని ప్రదర్శనలు చేయడం జరిగింది. ఆ తరువాత క్రమంగా ఇది సాహిత్య అష్టావధాన రూపంలో మనకి సమాజంలో ఏర్పడింది. అయితే ఈ ధారణకి సంబంధించినటువంటి అవధానాల్లోనే ఏదైనా ఒక గ్రంథం పట్ల సంపూర్ణ సాధికారతను మనం పెంచుకొని ఆ గ్రంథంలో ఏ శ్లోకాన్ని అడిగినా కానీ, ఏ పుట తీసి మనం ఏ పేజీ తీసి ఏం అడిగినా కానీ చెప్పగలిగేంత సామర్థ్యాన్ని ఒక గ్రంథం మీద ఏర్పరచుకుని ఆ గ్రంథం యొక్క విశిష్టతను లోకానికి తెలియజేయడం కోసం ఈ ధారణావధానాలు కూడా తరువాత కాలంలో క్రమంగా మన సమాజంలోకి వచ్చాయి. అయితే మీరు అన్నట్లుగా గణితావధానం, నేత్రావధానం, ఇంకా రకరకాల ప్రక్రియలన్నీ కూడా మనం నాట్యావధానం ఈ ప్రకారంగా నేటి కాలంలో మనం చూస్తున్నాం.
నాట్యావధానం
అయితే ఈ గీతావధానం యొక్క ప్రత్యేకత ఏంటంటే భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. కొన్ని పుస్తకాల్లో అయితే మనకి ఏడు వందల ఒక శ్లోకాలు కనిపిస్తాయి.
ఒకటి కూడా అంటారు.
అది ఆ ఆ పదమూడు పదమూడవ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకం అర్జునుడి ప్రశ్నతోటి మొదలైతే దా అక్కడ శ్లోకాల సంఖ్య ఏడు వందల ఒకటిగా ఉంటుంది. అర్జునుడి యొక్క ప్రశ్న లేకపోతే ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఏడు వందల శ్లోకాల పైన సంపూర్ణ సాధికారతను ఏర్పరచుకుని ఎక్కడ ఏ శ్లోకం అడిగినా, ఏ ప్రకారంగా అడిగినా, అధ్యాయం ఫలానా అధ్యాయంలో ఫలానా శ్లోకం చెప్పండి అని అడిగినా, లేదా ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి శ్లోకం చెప్పండి అనినా, లేదా నేను ఇక్కడ నుండి మొదలు పెడతాను, నేను ఆపనంత వరకు మీరు చెప్పండి అని చెప్పినా, లేదా పద్దెనిమిది అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఏ ఏ విషయాలు క్లుప్తంగా చెప్పండి, కృష్ణ పరమాత్మ ఏ ఏ విషయాలను బోధించారు మనకి అనేది క్లుప్తంగా చెప్పండి అని అడిగినా, లేదా ఫలానా అధ్యాయంలో ఫలానా శ్లోకంలో ఫలానా పాదంలో ఆ ఈ నెంబర్తో ఉన్న అక్షరం ఏంటి అని అడిగినా, ఈ అన్ని రకాల ప్రక్రియలతోటి అంటే సంపూర్ణంగా భగవద్గీతలో ఒక్క అక్షరం పొల్లుపోకుండా మొత్తం అన్నిటినీ కూడా బుద్ధిలో నిలుపుకొని ప్రాశ్నికులు ఆ క్షణం వారు ఏదైతే అడుగుతారో అప్పుడు అవన్నీ కూడా మనసులో నెమరు వేసుకుంటూ ఆ అక్షరాన్ని కానీ శ్లోకాన్ని కానీ ఆ సంఖ్యను కానీ లేదా ఇతర విషయాలను కానీ వ్యాఖ్యానించడం కానీ ఇవన్నీ కూడా చేయడం ఈ గీతావధానం యొక్క ప్రత్యేకత.
అది సరే. ఇప్పుడు అష్టావధానం విషయానికి వచ్చేటప్పటికి సమస్య, వర్ణన, దత్తపది, ఆకాశ పురాణం, వ్యస్తాక్షరి, లేకపోతే నెక్ష నెస్తాక్షరి, లేకపోతే ఘంటావధానం, ఘంటానాదం, తర్వాత ఆ క్రమంలోకి వెళ్ళేటప్పటికి ఆసు తర్వాత మరి అప్రస్తుత ప్రసంగం ఇలాంటివి ఉన్నాయి.
గణనం, అప్రస్తుత ప్రసంగం ఉంటుంది. అవునండి.
మరి అదే పద్ధతిలో దీంట్లో కూడా ఉన్నాయా?
అంటే
దీనికి దానికి మార్పు ఏమిటి
దానికి దీనికి ఉన్న భేదాలు మనం ఒకసారి పరిశీలిస్తే, సాహిత్య అష్టావధానం అనేది సృజనాత్మకతకు సంబంధించింది. ఇంకా కొత్తగా మనం ఏమి ఏ ప్రకారంగా మన యొక్క భావాన్ని పద్య రూపంలో ఆవిష్కరించగలుగుతాం అనేది అక్కడ సృజనాత్మక సంబంధించిన విషయం మనకు కనిపిస్తుంది. ఈ గీతావధానంలో ఏంటంటే మనకి సృజనాత్మకత ఉన్నప్పటికీ కూడా అందులో ఉన్నటువంటి విషయాన్ని ఎంతవరకు స్పష్టంగా మనం చెప్పగలుగుతున్నాం అనేది ఇది ధారణకు పరీక్ష. సాహిత్యావధానంలో ధార, ధారణ, ధిషణ, సద్యస్ఫురణ, చమత్కార భాషణం, ఇలాగ ధైర్యం, ధోరణి మొదలైనటువంటి విషయాలన్నీ కూడా సాహిత్యావధానానికి అవసరం. ఆ ప్రకారంగానే ఈ గీతావధానంలో కూడా ఈ అన్ని విషయాలు అవసరం. ధార ఉండాలి అంటే మనం కంఠస్థం చేసినటువంటి శ్లోకాలన్నీ కూడా వరుసగా చెప్పగలగాలి. అలాగే ధారణ ఎంతవరకు వాటిని మనం నిలుపుకోగలుగుతున్నాం మన మనస్సులో అనేది, మన బుద్ధిలో అనేది, దాన్ని కూడా మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అలాగే సద్యస్ఫురణ, ఆ సమయానికి ఏదో ఆ అప్రస్తుత ప్రసంగం మన గీతావధానంలో కూడా ఉంది కాబట్టి ఏంటంటే నేను ఏదో ఫలానా శ్లోకంలో ఈ అధ్యాయ ఈ అధ్యాయంలో ఈ శ్లోకం చెప్పండి అని వారు అడిగినప్పుడు ఆ శ్లోకాన్ని నేను ఆలోచించుకునే క్రమంలో మధ్యలో అప్రస్తుత ప్రసంగం మీలాంటి వారు చేసినప్పుడు అడ్డగించారు అనుకోండి, అప్పుడు మీకు నేను సమాధానం చెప్పాలి. మీకు సమాధానం చెప్పిన క్రమంలో అంతకుముందు ప్రాశ్నికులు ఏమడిగారో అది నేను మర్చిపోకుండా నేను గుర్తుపెట్టుకోగలిగాను. అక్కడ ధారణ యొక్క ప్రాముఖ్యం ఉంది. అలాగే సద్యస్ఫురణ, వెంటనే ఆ శ్లోకం నాకు స్ఫురించి నేను అది చెప్పగలగాలి. ఈ విధంగా అష్టావధానంలో లేదా సామాన్య అవధానంలో ఏవైతే మనకు కావాల్సినటువంటి లక్షణాలు ఉంటాయో అవే గీతావధానంలో కూడా మనం పెంపొందించుకున్నట్లయితే, గీతావధానంలో ఆ లక్షణాలు ఉన్నట్లయితే అవధానం ఎంతో దిగ్విజయంగా సాగుతుంది. ఆ ప్రకారంగా నేను ఇప్పటికీ ఇరవై తొమ్మిది అవధానాలు చేయడం జరిగింది. ముప్పై అవధానం ఇప్పుడు జరగబోతోంది ఈ రోజున.
ఇప్పుడు జరుగుతుంది?
కాబట్టి ఆ విధంగా సాహిత్య అవధానానికి గీతావధానానికి రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, అలాగే రెండింటి మధ్య ఉన్నటువంటి సామ్యం, అది సృజనాత్మక సంబంధించింది. ఇది పరిపూర్ణంగా అక్కడ ఉన్నదాన్ని యథాతథంగా ధారణ చేయడానికి సంబంధించినటువంటి విషయం. ఇప్పుడు సంస్కృతంలో అనుష్టుప్ శ్లోకాలు రాయడం నాకు వచ్చు. అలాగనేసి కృష్ణుడు చెప్పిన ఒక శ్లోకంలో ఒక పాదం తీసేసి నా సొంతంగా నా సృజనాత్మకత ఉపయోగించి అక్కడ పెట్టేశాను అనుకోండి, ఆ పలానా అక్షరం ఏదన్నా అడిగితే నేను అక్కడ తప్పు చెప్తాను.
అవును,
కానీ ఇది పరిపూర్ణంగా అంటే సృజనాత్మకత ఉన్నప్పటికీ కూడా మన ధారణ ఎంత చక్కగా మనం గుర్తుపెట్టుకోగలం, మనం మెదడుకి ఎంత పని పెడితే అంత చక్క చురుగ్గా అది పనిచేస్తుంది. కాబట్టి ఈ గీతావధానంలో సృజనాత్మకత ఉన్నప్పటికీ కూడా ఇంకా యథాతథంగా ధారణ ఒక అక్షరం పొల్లుపోకుండా నిలుపుకోగలిగేటువంటి విశిష్టత ఈ గీతావధానంలో మనకు కనిపిస్తుంది.
శ్రీకృష్ణుడు అందించినటువంటి తత్వాన్ని, ఆ జ్ఞానాన్ని లోకంలో అందరికీ అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ గీతావధానాలు చేయడం జరుగుతుంది. ఇది ఏదో ముందు నుంచి అడిగితే వెనక్కి చెప్పేయడం, లేదా ఏదో శ్లోకాలు ఇన్ని వచ్చేసని ఏదో గొప్పగా చెప్పుకోవడానికి కాదు. ఈ గీతలో చెప్పినటువంటి విషయాలు మన నిజ జీవితంలో మనం ఆచరించడానికి సరిపోయేలా ఉన్నాయి అన్ని కూడా. కృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడు ఆ అంటే ఏదో పెద్ద వేదాంతాలు, ఏదో కఠినమైన పదాలు వాడేసి అవన్నీ చెప్పలేదు. సింపుల్ గా రోజు నువ్వు నీ ఆచరణ ఎలా ఉండాలి అనే విషయాన్ని వారు చెప్పారు. దీనికి ఉదాహరణగా స్థితప్రజ్ఞుల లక్షణాలు మనం తీసుకోవచ్చు, లేదా భక్తుల లక్షణాలు చెప్పినప్పుడు కావచ్చు, లేదా దైవీ సంపద ఆసుర సంపద గురించి చెప్పినప్పుడు కావచ్చు, గుణాతీతుడి యొక్క లక్షణాలు చెప్పినప్పుడు కావచ్చు. ఈ ప్రకారంగా ప్రతి అధ్యాయాన్ని మనం గమనిస్తే కృష్ణుడు చెప్పింది ఆ నువ్వు ఏవో ఇంత అసాధ్యమైన పనులు చేసే అని మనకేమీ చెప్పలేదు. మన జీవితంలో మనం ఆచరించడానికి యోగ్యమైనటువంటి విషయాలనే మనకు తెలియజేశారు. కాబట్టి అటువంటి విషయాలన్నీ కూడా నేటి సమాజానికి అవసరం అనేటువంటి దృక్పథంతో ఈ గీతావధానం ద్వారా కేవలం ఆ శ్లోకాలు చెప్పేసి అవధానం అయిపోయింది అనిపించుకోకుండా ఆ శ్లోకాలకి వ్యాఖ్యానంతో సహా అందరికీ తెలియాలి విషయాలు అనేటువంటి ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
వ్యాఖ్యానం ఇవ్వాలి.
కాబట్టి కృష్ణ జన్మాష్టమి సందర్భంగా మనం కృష్ణుడికి ఎన్ని హారతలు ఇచ్చాం అవన్నీ కృష్ణుడు లెక్క పెట్టుకోడు, ఎన్ని కొబ్బరికాయలు కొట్టాం అవన్నీ కృష్ణుడు లెక్క పెట్టుకోడు. మనం జీవితంలో ఇప్పటి నుండైనా మనలో మార్పులు పొంది మన జీవితాన్ని మంచిగా మలుచుకుంటే దాన్ని కృష్ణుడు లెక్క పెట్టుకుంటాడు.
అదే బాగా చెప్పారు.
కాబట్టి ఆ విధంగా ఈ భగవద్గీత యొక్క సారాంశాన్ని మనం ఈ రోజు కొద్ది సమయం ఇప్పటి నుండి ప్రతిరోజు మనం కొద్ది సమయం మనం కేటాయించుకుని రోజుకి రెండు శ్లోకాల యొక్క భావాన్నైనా చదువుకుని ఏదో చదివేస్తాం మామ అనిపించేయకుండా ఆ శ్లోకాల్లో చెప్పినటువంటి ఆ విషయాలని మన మనస్సులో నిలుపుకోవాలి.
జీర్ణం చేసుకోవాలి. జీర్ణం అదే.
మన మనస్సులో నిలుపుకుని దాన్ని మనం ఎంతవరకు ఆచరించడానికి మనం మనకు అవకాశం ఉంటుందో దాన్ని చూసుకుని దాన్ని ఆచరించేటువంటి ప్రయత్నం చేయాలి. అలా ఆచరించినప్పుడు కృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సుల్ని మన జీవితంలో మనం అనుభవంలో పొందగలుగుతాం, ప్రత్యక్షం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా భగవద్గీతలో కృష్ణుడు అందించినటువంటి తత్వాన్ని మనం ఈ రోజు నుండి మొదలుపెట్టి వచ్చే కృష్ణాష్టమి వరకు ఒక దీక్షగా మనం దీన్ని కంకణబద్ధులై, ఇదేదో ఒక రోజు ఈ రోజు మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు పారాయణం చేసేస్తే పుణ్యం వచ్చేస్తుంది అనుకోకుండా ఇవాళ నుండి మొదలుపెట్టి కనీసం రోజుకు రెండు శ్లోకాలు వాటి యొక్క భావాలు ఏంటి, దాన్ని మనం ఎలా ఆచరించాలనే దాన్ని కూడా చూసుకుని ప్రతిరోజు ఆ తాత్విక ప్రేరణను పొందుతూ మన జీవితాన్ని కృష్ణుడు అందించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానంతో మలుచుకుంటూ మంచిగా జీవించే ప్రయత్నం చేద్దాం.
సాహిత్య అవధానంలో నిషిద్ధాక్షరి అనేది కొంచెం క్లిష్టమైనది.
ఆ, అవును అవును.
ఎందుకంటే ఆలోచింప చేసుకోవాలి. ఒక పదాన్ని ఒక ఒక పదానికి ఆయన గనక నిషేధం విధిస్తే ఇంకోటి కొత్తది వెతుక్కోవాలి, నానార్థాలు గొడవ ఇలాంటివన్నీ ఉంటాయి దాన్ని. అలా అలాంటిది
అలాంటి చాలా చాలా గొడవలు ఉంటాయిలేండి, చాలా గొడవలు ఉంటాయిలేండి.
చాలా గొడవలు ఉంటాయి. కాబట్టి అలాంటిది ఈ భగవద్గీత అవధానంలో అలాంటి క్లిష్టమైనది ఏముంది
అలాంటి క్లిష్టమైందంటే ఈ నిషిద్ధాక్షరి కూడా అక్షరాలకు సంబంధించింది. మేము సాహిత్య అవధానాలు నేను ఎనిమిది చేశాను కాబట్టి ఒక అనుభవంతో చెప్తుంది ఏంటంటే, ఒక అక్షరం వేసుకునే ముందు ఆ అక్షరంతో వచ్చేటువంటి రెండు మూడు దారులు మేము ఏర్పరచుకున్నాకే అక్షరం వేసుకుంటాం.
వేసుకో.
ఏదో గుడ్డిగా ఆ వెళ్ళిపోవడం కాకుండా ఆ ఎలా ముందే దాని యొక్క ప్రణాళిక అంతా కూడా ఏర్పరచుకుని, ఒకవేళ పృచ్ఛకుడు దాన్ని గమనించినా కానీ వెంటనే ఆ మార్గాన్ని వేరే రకంగా మలుచుకుంటూ వెళ్ళడం.
అదే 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 ఎలా తప్పించుకోవాలి. అదే
అలాగే ఈ అవధానంలో కూడా అక్షర దర్శనం అనే ఒక ప్రక్రియ ఉంది. ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా మనకి పద్దెనిమిది అధ్యాయాల్లో ఏడు వందల శ్లోకాల్లో ప్రతి శ్లోకానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ విషయం అందరికీ తెలుసు కదండి. ప్రతి శ్లోకంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదంలో ఎనిమిది నుండి పదకొండు అక్షరాలు సుమారు మధ్యలో ఉంటాయి. కాబట్టి ఇలాగా ఫలానా పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఏడో శ్లోకంలో మూడో పాదంలో ఐదో అక్షరం ఏంటి అని అడిగితే ఆ అక్షరాన్ని ఒక్క అక్షరం కూడా అటు ఇటుగా కాకుండా జాగ్రత్తగా ఆ క్యాల్కులేట్ చేసుకుంటూ దాన్ని ఆలోచించుకుంటూ సరైన సమాధానాన్ని మాత్రమే చెప్పాలి. అక్కడ నిషిద్ధాక్షరికి ఇక్కడ అక్షర దర్శనానికి రెండింటికి కొంచెం సామ్యం మనం చెప్పుకోవచ్చు.
అదే
ఆ రెండు కొంచెం అక్షర ప్రత్యక్షరం చాలా జాగ్రత్తగా నిషిద్ధాక్షరలో వేసుకోవాలి. ఈ అక్షర దర్శనంలో ప్రతి అక్షరం వారు ఏం అడిగినా కానీ ప్రతి ఆవృత్తంలో అక్షరాన్ని చాలా శ్రద్ధగా ఆలోచించుకుని చెప్పాలి.
ATHMEEYA GODAVARI గురించి ఒక్క మాట.
ATHMEEYA GODAVARI, ATHMEEYA GODAVARI ముందు చాలా మంచి పదం అండి ఆత్మీయత. ఇందులో గోదావరి లాగా, అంటే గోదావరి నది ఎలాగైతే అవిచ్ఛిన్నంగా ప్రవహిస్తూ ఉంటుందో అలాగా ఈ సమస్త విశ్వంలోనూ కూడా ప్రతి వ్యక్తి మధ్యలో ఆత్మీయత అనేది ప్రవహించాలనే ఉద్దేశంతో దీనికి పేరు పెట్టారేమో అనిపిస్తుంది. కాబట్టి అటువంటి ఆత్మీయత మనందరిలో కూడా ఏర్పడినప్పుడు ప్రతి వ్యక్తిని కూడా మనం ప్రేమతోటి మన కుటుంబ సభ్యుల్లాగా భావించి వసుధైక కుటుంబంగా ఎదగడానికి ఈ ATHMEEYA GODAVARI అనే ఒక చిన్న మాట సరిపోతుంది. కాబట్టి ఆ విధంగా ఈ రెండు గోదావరి జిల్లాల వాళ్ళకే కాదు ఈ మాట, మొత్తం సమస్త విశ్వంలో ప్రపంచ ఏ దేశంలో ఉన్నా కానీ అందరికీ వర్తిస్తుందని తాత్వికంగా ఈ ATHMEEYA GODAVARI అనే పదాన్ని విశ్లేషిస్తూ ముగిస్తుంది.
ఈ ATHMEEYA GODAVARI మిమ్మల్ని నన్ను ఆచంటలో కలిపింది, మళ్ళీ ఇక్కడ కలిపింది.
అంతేనండి. ధన్యవాదాలు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.